kumbha rasi వారు కోట్లు సంపాదించే ముందు రాబోయే ఐదు సంకేతాలు ఇవే, మర్చిపోకుండా వెంటనే చూడవలసిన వీడియో. అసలు kumbha rasi వారు కోట్లు సంపాదించే ముందు రాబోయే ఆ ఐదు సంకేతాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbha rasi వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. kumbha rasi ఇది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు kumbha rasi కిందకి వస్తారు. అసలు kumbha rasi వారు కోట్లు సంపాదించబోయే కన్నా ముందు వచ్చే ఐదు సంకేతాల గురించి తెలుసుకోబోయే కన్నా ముందు అసలు kumbha rasi వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే kumbha rasi వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. అయితే ముందుగా kumbha rasi కి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే కనుక అన్ని విధాలుగాను కూడా kumbha rasi వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ముందుగా kumbha rasi కి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే kumbha rasi వారు ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ అవకాశం కూడా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే kumbha rasi వారు విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే వస్తాయనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో అదనపు బాధ్యతలు కూడా ఆఫీస్లో స్వీకరించవలసి వస్తుందనే చెప్పాలి. దీంతో మీరు కొంతవరకు ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ అధిక మొత్తంలో శ్రమించడం వలన అయితే మాత్రం మీ కష్టానికి తగిన ఫలితం అయితే మీరు అందుకోబోతున్నారనే చెప్పాలి. ప్రమోషన్ అవకాశాలు, స్థల మార్పిడి అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో kumbha rasi వారికి అయితే అధిక మొత్తంలో అయితే రాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసే ఉద్యోగంలో IT రంగాల్లో పనిచేసే వారికైతే మరింత మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. టీమ్ లీడర్గా కూడా వర్క్ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మీరు టీమ్ లీడర్గా వర్క్ చేసిన తర్వాత మీకు మీ పై అధికారుల మద్దతు, సహ ఉద్యోగుల సహకారం అయితే పూర్తిగా అయితే లభించబోతుందనే చెప్పుకోవాలి. అయితే ఉద్యోగస్తులకు మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా అయితే వీరి యొక్క ఉద్యోగపరమైన జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. ఇక kumbha rasi కి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే నూతన వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ఇది చాలా లాభదాయకంగాను ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే కుంభరాశి వారు వ్యాపార రీత్యా చేసేటువంటి ప్రయాణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అయితే చాలా లాభదాయకంగా మారి మీ యొక్క వ్యాపార రీత్యా చేసే ప్రయాణం అయితే ఫలవంతం అవుతుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో ఎవరైతే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి విదేశీ వ్యాపారాలు చేయడానికి చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలను అయితే అందిస్తుందనే చెప్పుకోవచ్చు. అలాగే వీరు చేసేటువంటి వ్యాపారాలు అన్నీ కూడా అయితే లాభదాయకంగా మారబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే ఆన్లైన్ వ్యాపారాలు చేసేవారికి కూడా చాలా లాభాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ప్రభుత్వ మద్దతు కూడా అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. వీటన్నిటి ద్వారా కూడా మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు లాభదాయకంగా మారి ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. అలాగే పాత వ్యాపార భాగస్వాములతో విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త వ్యాపార భాగస్వాములతో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. అన్ని విధాలుగాను కూడా అయితే వ్యాపారస్తులకు చాలా వరకు అద్భుతమైన ఫలితాలు అయితే అందుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. కాకపోతే ఈ సమయంలో పని ఒత్తిడి అనేది అధికంగా ఉండటం వల్ల మీరు చేసే వృత్తి వ్యాపారాల రీత్యా మీకు పని ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. దీంతో మీరు మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని కేటాయించలేకపోవచ్చనే చెప్పాలి. దీంతో మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటే కుటుంబం పరంగా ఇలా ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో అయితే విభేదాలు వచ్చేటువంటి అవకాశం అయితే చాలా అధిక మొత్తంలో కనిపిస్తున్నాయనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన సమయంగా కూడా చెప్పుకోవాలి. అలాగే మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో మీకు బాగా కలిసి వచ్చి మీ కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. అలాగే మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మీ కుటుంబ సభ్యుల యొక్క సలహాలు, సహాయం అయితే మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాయనే చెప్పుకోవాలి. అలాగే పిత్రార్జిత ఆస్తుల విషయాల్లో గతంలో నుంచి ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో అయితే కుంభరాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పాలి. అయితే మీరు చేసేటువంటి వ్యాపారాలు మరియు ఉద్యోగాల్లో అయితే ప్రమోషన్ అవకాశాలు ఇటువంటివన్నీ రావడం వల్ల ఆదాయం అనేది మరింత పెరుగుతుంది. కాకపోతే kumbha rasi వారు అధిక ఖర్చులు అనేది చేస్తూ ఉంటారు. వాటిని కనుక నియంత్రించుకోగలిగితే మీ యొక్క ఆర్థికపరమైన జీవితం చాలా వరకు కూడా అద్భుతంగా సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసే ఎటువంటి పనులు అయితే మాత్రం లాభాలు అధికంగా వచ్చి స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక kumbha rasiకి చెందిన వారికి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వైవాహిక జీవితం kumbha rasi వారికి చాలా వరకు కూడా అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే kumbha rasi వారికి వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే గతంలో నుంచి ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి కుటుంబ సభ్యుల యొక్క ఆమోదన అనేది కూడా చాలా సులభంగా అయితే లభించబోతుందనే చెప్పాలి. అన్ని విధాలుగాను కూడా అయితే kumbha rasi వారికి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే వైవాహిక దాంపత్య జీవితంలో వీరి యొక్క జీవిత భాగస్వామికి అన్ని విధాలుగాను పలు శుభవార్తలుగా అయితే వినబోతున్నారనే చెప్పుకోవాలి. వీరి జీవిత భాగస్వామి ఆదాయం అనేది కూడా మరింత పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా kumbha rasi వారు కోట్లు సంపాదించే ముందు రాబోయే ఐదు సంకేతాలు ఇవే, మర్చిపోకుండా చూడండి అని చెప్పాం కదా. అయితే kumbha rasi వారు కోట్లు సంపాదించే ముందు రాబోయే ఆ ఐదు సంకేతాలు ఏంటి అంటే, మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి అనేది కూడా కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే మీరు పొద్దున్నేరే లేవగానే శంఖం శబ్దం విన్నట్లుగాను, లేదా పె పిట్టలు కిచకిచమన్నట్లుగాను, లేకపోతే తెల్లని ఆవు దూడ కల్లో కనిపించడం కానీ ఇటువంటివన్నీ కూడా అయితే మీరు కోట్లు సంపాదించే ముందు రాబోయే సంకేతాలనే చెప్పుకోవాలి. చూసారు కదా, అసలు kumbha rasi వారు కోట్లు సంపాదించే ముందు రాబోయే సంకేతాలు ఏవో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbha rasi వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.